నారాయణ మరి అవినీతి మాఫీనా?
అది ఎందుకు ఈరోజు ఒక పత్రికలో బ్యానర్ అది, నారాయణ ఎందుకు మౌనంగా ఉన్నారు, నారాయణ మౌనం ఏంటి అని. అంటే అమృత్ 2.0, అమృత్ అంటే అటల్ అర్బన్ పట్టణ పునరుద్ధరణ పథకం ఒకటి ఏదో ఉంది, అందులో రెండోది దాని కింద ఈ పనులన్నీ చేస్తే వాళ్ళు డబ్బులు ఇస్తారు, కేంద్ర పథకం వాస్తవంగా అది. సో ఆ పథకం కింద చాలా అవకతవకలు జరిగాయి, ఈ పట్టణీకరణ లేకపోతే గార్డెనింగ్ ఇవన్నీ చేయాలని చెప్పి అవి చాలా తప్పులు జరిగాయి. తప్పు జరిగినా కానీ అవి ప్రూవ్ అయినా కానీ బాగా బయటకు వచ్చినా వాళ్ళ మీద చర్య తీసుకోవడానికి ఎందుకో నారాయణ గారు సిద్ధం కావడం లేదు. ఇదిగో మౌనమేల నారాయణ అని. నారాయణ గారు ఎందుకు మౌనంగా ఉన్నారు? బహుశా నేను అనుకోవడం నాకు ఒక కారణం కనిపించేది, ఇది కేంద్రంతో కూడా ముడిపడింది కూడా ఒకటి బేసిక్గా. రెండోదేమో ఇంత స్థాయిలో వరుసగా ఇందులో మళ్ళీ ఐఏఎస్ శ్రీలక్ష్మి ఆమె శాఖలో ముఖ్యంగా ఉండటం, ఆమె కొనసాగుతూ ఉండడం మీద కూడా కొన్ని విమర్శలు తీవ్రంగా గతంలో వచ్చాయి. ఆమె న్యాయస్థానానికి కూడా వెళ్ళారు. అంటే కూటమిలో అంతర్గత అంశాలు, అసంతృప్తులు, సణుగుళ్ళు మనం అన్నప్పుడు అందులోకి బహుశా ఇది కూడా ఒకటి వస్తుంది. నారాయణ గారు ఎఫెక్టివ్గా వ్యవహరించట్లేదు, కొంచెం ఉపేక్షాభావంతో ఉన్నారు. అనేక మందిని ఈ కాంట్రాక్టులు ఇవన్నీ చేసే కార్పొరేట్లు వీళ్ళ విషయంలో కూడా కూటమిలో కొంతమంది యంగ్ టర్క్స్ లేకపోతే ఆవేశంగా ఉన్న వాళ్ళు తీసుకున్నంతగా ఆయన రావడం లేదు అనే విమర్శ ఉంది. ఇదే కాకుండా నెల్లూరులో కూడా అంతర్గతంగా ఆయనకు చాలా ఉన్నాయి అటువంటివి. సో దీని మీద మరి వీటన్నిటి మీద ప్రభుత్వం నుంచి పూర్తి సమగ్రమైన సమాధానం, సమగ్రమైన కాదు కనీసమైన సమాధానం కూడా రావట్లేదు. ఎంతసేపటికి వైసీపీ జగన్ వాటిని ఖండించడం దాంతో సరిపోతుంది, కానీ ఈ అంశాల మీద సంతృప్తికరంగా సమగ్రంగా రావాల్సిన అవసరం అయితే ఒకటి ఉంది. ఇంకోటి నారాయణను అనడం అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది, చాలా నమ్మకం ఉంటే కదా నారాయణను కొనసాగించి అదే పదవిలో పెట్టి ఆ బాధ్యతలు, అందులో అతి కీలకమైన గుడ్డకాయ లాంటి రాజధాని బాధ్యతలు ఆయనకే అప్పగించారు. బట్ నారాయణ మీద చేసే ప్రతి విమర్శ పరోక్షంగా chandrababu నాయుడు మీద, లోకేష్ మీద, లేకపోతే టాప్ లీడర్షిప్ మీద ఉద్దేశించినట్టే. మరి ఎందుకు జరుగుతుంది? ఆయన ఒత్తిడి పెట్టడానికా లేకపోతే ఆయన మీదే అసంతృప్తి ఉందా తెలియదు. ఇంకోటి ఇప్పటి వరకు జరిగిన దాన్ని బట్టి చూస్తే ఊహించినంత వేగంగా ఈ కేసులు ఈ శిక్షలు జరగడం లేదు కాబట్టి కొంచెం ఆచితూచి పకడ్బందీగా వెళ్ళండి అని chandrababu కూడా 1-2 సార్లు చెప్పడం కూడా మనం చూస్తున్నాం.
సార్.
సో చాలా కారణాలు ఉన్నాయి.